నమస్తే yinews, ఈరోజు మనం suryapet muncipality స్థానిక 13వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి భూక్యా కౌసల్య గారితోటి ఉన్నాము. అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పరిస్థితులు ఒకసారి చూడండి. ఇది చివరి రోజు ప్రచారము. కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ పెద్ద ఎత్తున వారికి సపోర్ట్ చేయడానికి వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ప్రచారం ఎలా ఉంది, ఈ వార్డు గెలిచే అవకాశం ఉందా అనే వాటి విషయాల గురించి వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అరే, ఈ ప్రచారం ఎట్లా ఉందన్న?
చూస్తున్నాను, జనసందోహంతో 13వ వార్డు బంపర్ మెజార్టీతో గెలవబోతున్నారు. ఫస్ట్ 45 వార్డులలో ఫస్ట్ గెలవబోయేది 13వ వార్డు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన పథకాలు అయితే, సంక్షేమ పథకాలు అయితే ప్రజల్లోకి వెళ్ళిపోయినాయి. ప్రజలకు ఈరోజు ప్రతి ఒక్క నిరుపేదకు ఇల్లు, సన్న బియ్యం, కరెంటు, గృహజ్యోతి, ఇటువంటి ప్రతి ఒక్క స్కీమ్ అనేది ప్రజలకు వచ్చింది కాబట్టి 100%తో ఈరోజు 13వ వార్డు ఘన విజయం మోగబోతుంది. ఇక్కడ గాంధీనగర్ 13వ వార్డులో 20 సంవత్సరాల నుంచి అనగదొక్కి ఈరోజు అనదొక్కబడి ఉన్న ఈ గాంధీనగర్ ఈరోజు సంఖ్యలతో ఈరోజు విడబోతుంది. 13వ తారీఖు నాడు సాయంత్రం మా గాంధీనగర్ ప్రజలకు విముక్తి కలగబోతుంది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న భూ కబ్జాలు అవుతుంది, దొరల అనగదొక్కడు అవుతుంది. ఈరోజు చూస్తున్నారు జనం ఎంతో మంది వెళ్ళలేదు. ఇంకా ఈరోజు ఒక నాయకుడు, ఒక రాష్ట్ర నాయకుడు వచ్చేసి మీరు పోతే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తాం, మీరు ఉంటే అనదొక్కుతాం అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరు బెదిరిస్తారు. ఏం చేస్తారు బెదిరించి? జనం కదులుతారు, జనం కదిలి ఓట్లు వేస్తారు. ఈరోజు రేపు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్కొక్కరిని ఇట్లా బెదిరించిన ప్రతి ఒక్కరిని ఏం చేయాలో కాంగ్రెస్ పార్టీ కనుక. కానీ జనం ఎవరు కూడా భయపడకుండా ఉండాలని ప్రజలందరికీ నా యొక్క మనవి.
అన్న, అదే పోయినసారి ఇది
ఆయన అడుగుతాడు, ఆయన క్వశ్చన్ 100 అడుగుతాడు, మనం సమాధానం చెప్పాలి.
పాలకులు ఏ విధంగా చేసి
ఆయన మీడియా
తెలుస్తూనే ఉంది కదా, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకత్వం ఇక్కడ వహించిన 13వ వార్డు అభివృద్ధికి నోచుకోలే, ప్రజలకు ఇల్లు లేవు. ఇప్పుడు ఒక్కొక్క ప్రజలు మన జనాలు గుండెల మీద చేసుకుని పండుకోవాలంటే భయపడుతున్నారు. ఎవడొచ్చి ఏ భూమి లాక్కుంటాడో తెలవట్లేదు. అంత భూ కబ్జా కోర్లు ఇక్కడ గాంధీనగర్లో ఉన్నది. వాళ్ళు అణిచివేయాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలా. భూక్యా కౌసల్య గారిని బంపర్ మెజార్టీతో గెలిపించుకొని చట్టసభలో కూర్చోబెడితే వాళ్ళకి చెక్కు పెట్టినట్టే, వాళ్ళ అంతు చూసినట్టే, వాళ్ళ జిల్లా అలిగినట్టే.
అయితే ఇక్కడ ముఖ్యంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి? ఓన్లీ భూ సమస్యలు ఒకటే కాకుండా
ముఖ్యంగా ఈరోజు మన ప్రజాపాలనలో జరిగినప్పుడు మొత్తం క్యాంపెయిన్ చేస్తే 850 ఇండ్లు మా గాంధీ గ్రామ ప్రజలకు ఇల్లు లేవు, సీసీ రోడ్ లేవు, డ్రైనేజ్ లేదు, చాలా అవస్థ పడుతున్నారు. ఇదే బాసన ఎక్కడన్నా గాంధీనగర్ పోయి రేషన్ బియ్యం తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఓకే, అర్థమైందన్న? ఇటువంటి సమస్యలు ఏంటంటే జనం మధ్యలో ప్రజా పాలన ఉండాలి, కానీ ఎక్కడో పెట్టి ఎక్కడో తీసుకొస్తే మాత్రం పాలన నడవదు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క సాధారణ మనిషి ఏమంటున్నంటే మాకు రేషన్ బియ్యం అవుతుంది, మాకు అవుతుంది, ప్రతి ఒక్కటి సంక్షేమ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకం మాకు అందాలన్న ఉద్దేశంతో.
మన భూక్యా కౌసల్య గారు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు, ఎట్లా ఉంది ప్రచారం ఇట్లా?
suryapet municipality 13వ వార్డు భూక్యా కౌశల్ గారు పోటీ చేస్తున్నారు కాబట్టి జనాన్ని ఎంత జనం వచ్చినా ఇవాళ దాదాపు 300 నుంచి 400 మంది జనాభాతోటి ఈ జరుగుతుంది. అత్యధిక మెజార్టీతోటి ఇక్కడ గెలిపించడానికి ప్రజలంతా సుముఖంగా ఉన్నారు. బంపర్ మెజార్టీతో గెలుస్తుంది, దీనికి తిరుగులేదు. ఇక్కడ పార్టీలన్నీ అసలు డిపాజిట్ కోల్పోయే పరిస్థితులు ఉన్నారు వాళ్ళు, అయోమయాల పడి ఉన్నారు. కాబట్టి మనం మాత్రం మంచి మెజార్టీ ఉంది కదా, భూక్యా కౌశల్ గారు మంచి మెజార్టీ గెలుస్తుంది. ప్రజలంతా ప్రతి ఒక్కరు స్వయంకృషితో పనిచేస్తున్నారు. కష్టం అనకుండా ఎంత ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా ఇసుక లేకుండా తిరిగి కౌశల్య గారిని గెలిపించేటందుకు త్యాగం చేస్తున్నారు. కాబట్టి మంచి జనం సపోర్ట్ ఉంది, మంచిగా గెలుస్తుంది, సంతోషంగా ఉంది. పోతే గత పాలకులు గారు ఏం జరిగింది అనేది ఇప్పుడు మీరు అడిగినారు.